తారక జననం. వజ్రాంగుడు వరాంగితో కలిసి అడవికి వెళ్ళి వృక్షాసనంలో వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. శుద్ధమైన బుద్ధిగల వజ్రాంగుడు శీర్షాసనంలో వెయ్యి సంవత్సరాలు, పంచాగ్నుల మధ్య వెయ్యి సంవత్సరాలు, ఆహారం లేక వెయ్యి సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసి గొప్ప తపోరాశి అయ్యాడు. ఈ చేసిన తపస్సు కూడా చాలలేదని అనిపించి నీటి మధ్య వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. వజ్రాంగుడు నీళ్ళల్లో తపస్సు చేస్తూ ఉండగా వరాంగి వ్రతం చేపట్టి ఆ సరస్సు తీరంలో సాధన ప్రారంభించింది. తన భర్త నిరాహారిగా తపస్సు చేస్తూ ఉండడం వల్ల వరాంగి కూడా నిరాహారిగా తపస్సు చేయసాగింది. ఇంద్రుడు ఈ దంపతుల తపస్సుతో లోకాలకు ఏదో ఘోర విపత్తు రాబోతుందని తలచి వరాంగిని నానా రకాలుగా బాధ పెట్టసాగాడు. మొదట కోతి రూపంలో వరాంగిని నానా ఇబ్బందులు పెట్టాడు. తరువాత వాయు రూపంతో ఆమె బట్టల్ని, ముఖాన్ని, వెంట్రుకల్ని చెదరగొట్టాడు. తర్వాత మేక రూపంతో ఇబ్బంది కలిగించాడు. పాముగా మారి రెండు కాళ్లకు చుట్టుకొన్నాడు. ఇంకొకసారి గోమాయు రూపంలో ఆశ్రమాన్ని అంతా అపవిత్రం చేశాడు. అగ్ని రూపంలో ఆశ్రమాన్ని తగలబెట్టాడు. వాయు రూపంలో ఆమెను ఎత్తుకు వెళ్ళి ఆశ్రమం నుంచి బయటపడేశాడు. ఇంత చేసినా వరాంగి దేనికి తొనకలేదు, బెనకలేదు. ఇంద్రుడు సింహంగా, తోడేలుగా భీకర రూపాలతో భయపెట్టి చూశాడు. అయినా ఆమె తపస్సును మాత్రం విరమించలేదు. ఒకరోజు వరాంగికి తను ఉంటున్న కొండదే ఈ దోషమంతా అని తోచి ఆ పర్వతాన్ని శపించబోయింది. అప్పుడు ఆ పర్వతం ఒక పురుషుడి రూపాన్ని తీసుకుని వరాంగి ఎదుట నిలిచి, అమ్మా, నేను చెడ్డవాణ్ణి కాదు. నీకు కలిగిన కష్టానికి నాకు ఎటువంటి సంబంధమూ లేదు. ఇంద్రుడే దీనికి అంతటికీ కారణము అని చెప్పగా ఇంద్రుడు ఆ పర్వతంపై కోపగించాడు. ఇంతలో వజ్రాంగుడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ఆ సరస్సు దగ్గరకు వచ్చి, వజ్రాంగ, నీ కోరికలన్నీ తీరుస్తాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు తపస్సు నుండి లేచిన వజ్రాంగుడు చేతులు జోడించి, బ్రహ్మదేవా, నాకు అసురభావం ఉండకూడదు, స్వర్గం పైన ఆసక్తి ఉండకూడదు, తపస్సులోనూ ధర్మంలోనూ మాత్రమే ఆసక్తి ఉండాలి, ఇదే నా కోరిక అన్నాడు. ఆ మాటలకు బ్రహ్మ ఆశ్చర్యపడి, ఇంద్ర పదవినే ఉపేక్షిస్తున్నాడే, అయినా కాబోయేదాన్ని ఎవరు ఆపగలరు అని మనసులో అనుకుంటూ వజ్రాంగుడికి వరాన్ని అనుగ్రహించి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. వజ్రాంగుడికి అప్పటికీ తన భార్య గుర్తుకు వచ్చింది. వరాంగి ఎటు పోయిందా అని ఆశ్రమమంతా వెతికాడు. వరాంగి ఒక చెట్టు చాటున కూర్చుని ఏడుస్తూ కనిపించింది. వజ్రాంగుడు ఆమె దగ్గరకు వెళ్ళి, వరాంగి, నీవు నిజంగా పతివ్రతవు. ఇన్ని వేల సంవత్సరాలు నా కోసం ఎదురు చూస్తూ తపస్సు చేస్తూ ఉన్నావు. కానీ నువ్వు బాధపడుతున్నట్టుగా అనిపిస్తుంది. నీకెవరు అపకారం చేశారో చెప్పు. నేను జీవించి ఉండగా నీకు ఎటువంటి కష్టము రావడానికి వీలు లేదు. నీ కోరిక ఏమిటో చెప్పు, నేను తప్పక తీరుస్తాను అన్నాడు.
అప్పుడు వరాంగి, స్వామి, మీరు తపస్సులో ఉండగా దేవేంద్రుడు నన్ను నానా బాధలు పెట్టాడు, భయపెట్టాడు, పీడించాడు. నేను దుఃఖాన్ని తట్టుకోలేక ఆత్మహత్య కూడా చేసుకుందామని అనుకున్నాను. కానీ మీరు గుర్తుకు వచ్చి ఆ ప్రయత్నాన్ని విరమించాను. దయతో నన్ను ఈ ఘోర దుఃఖం నుండి దాటించే పుత్రుణ్ణి నాకు అనుగ్రహించండి అని కోరింది. వజ్రాంగుడు ఇదేమిరా కథ అడ్డం తిరిగింది అనుకుంటూ భార్య కోరిక తీర్చడం ధర్మం కనుక వరాంగికి పుత్రుణ్ణి అనుగ్రహించదలచి మహాక్రోధంతో మళ్ళీ తపస్సుకు పూనుకోబోయాడు. క్రూరమైన అతడి కోరికను తెలిసి బ్రహ్మ మళ్ళీ వజ్రాంగుడి దగ్గరకు వచ్చి మధురంగా ఇలా అన్నాడు. వజ్రాంగ, వెయ్యి సంవత్సరాలు ఆహారం లేకుండా గడిపి ఇప్పుడు ఆహారాన్ని గ్రహించబోతూ మళ్ళీ తీవ్రమైన నియమాన్ని తీసుకోవాలి అనుకుంటున్నావు. వెయ్యి సంవత్సరాల తర్వాత దొరికిన ఆహారాన్ని క్షణంలో విడిచిపెట్టిన నీకు చెయ్యబోయే తపస్సుకు కూడా ఫలం లభించింది అన్నాడు. వజ్రాంగుడు, బ్రహ్మదేవ, నా భార్య కోసం నేను ఈ ఘోరమైన తపస్సును చేయదలచాను. దేవతల అహంకారాన్ని నాశనం చేసే పుత్రుడి కోసం నేను ఈ తపస్సుకు పూనుకున్నాను అని అన్నాడు. అప్పుడు బ్రహ్మ, నాయన, తపస్సు చేసింది చాలు. నీకింకా తపస్సులతో పనిలేదు. నీకు దేవేంద్రుడిని, సమస్త దేవతలను గెలవగల మహాబలవంతుడైన పుత్రుడు కలుగుతాడు అని చెప్పి వజ్రాంగుడిని తపస్సు నుండి విరమింపచేశాడు. వజ్రాంగుడు బ్రహ్మకు నమస్కరించి ఆశ్రమాన్ని చేరుకున్నాడు. కొంతకాలానికి వరాంగి గర్భాన్ని ధరించింది. మొత్తం వెయ్యి సంవత్సరాలు గర్భాన్ని మోసిన తరువాత వరాంగి మహాబలవంతుడైన పుత్రుణ్ణి కన్నది. లోకభయంకరుడైన ఆ దైత్యరాజు పుట్టగానే భూమి అంతా కంపించింది. సముద్రాలు ఉప్పొంగాయి. పర్వతాలు కదిలిపోయాయి. భయంకరమైన గాలులు వీచాయి. మునులు మౌనాన్ని వీడి జపాలు ప్రారంభించారు. సూర్యుడు మొదలైన వారందరూ కాంతి తగ్గి క్షీణించారు. దిక్కులంతటా కారు చీకటి కమ్మింది. మహాసురులందరూ సంతోషంగా పండగ చేసుకున్నారు. అసుర స్త్రీలు ధారాళంగా గానాలు నాట్యాలు చేశారు. మహోత్సవాలు జరిగాయి. ఆ సమయంలో దేవేంద్రుడికి దేవతలందరికీ విషాదం కలిగింది. తల్లి దుఃఖాన్ని దాటించేవాడు కనుక కశ్యపుడు ఆ పిల్ల రాక్షసుడికి తారకుడు అని నామకరణం చేశాడు. వాడు కొన్ని సంవత్సరాల పాటు అన్ని విద్యలను అభ్యసించి ధనుర్విద్యలో ఆరితేరి నానా శస్త్రాస్త్రాలలోనూ నైపుణ్యాన్ని సంపాదించాడు. తరువాత రాక్షసులకు అధిపతి అయ్యి దేవతలను పీడిస్తూ మహావైభవంగా రాజ్యపాలన చేశాడు.